దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన తొంభై ఆరు అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యం తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి. చూడండి, అన్ని నామముల కంటే పైనామము యేసునామం. ఆయన పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడై ఉన్నారు. అయితే ప్రతిరోజు కూడా ఆయన పరిశుద్ధ నామాన్ని ఎంతో ఆయన ప్రజగా ఉన్నటువంటి మనందరం మహిమపరిచేవారిగా ఉండాలి. మన యొక్క జీవితంలో, మీ అందరి జీవితాల్లో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. కాబట్టి ఆయన మహిమ కలిగిన కార్యాలు బట్టి ఎంతో ఆయనని కొనియాడేవారుగా, ఆయన గణపరిచి స్తుతించేవారుగా ఉండాలి. అయితే మీరు మీ యొక్క కుటుంబాలు దేవునికి మహిమకరంగా మీరున్నారా? అయితే దేవుడు మనల్ని బట్టి ఇంకా సంతోషించి మహిమపరచబడాలి అంటే ప్రతిరోజు మీ యొక్క ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇచ్చి జీవించండి. ఆయన యొక్క చిత్తానుసారంగా మీరు నడవండి. మిమ్మల్ని బట్టి దేవుని యొక్క నామం ఎంతో మహిమపరచబడుతుంది. అలాగునని నైవేద్యం తీసుకుని ఆయన మందిరంలోకి రండి అని దేవుడు సెలవిస్తున్నాడంటే, నైవేద్యం అంటే విరిగి నలిగిన హృదయంతో దేవుని యొక్క మాటకు లోబడి ఆయన యొక్క ఆజ్ఞను గైకొని ఆయన కట్టడల శాసనములను విధులను గైకొని జీవించేవారుగా ఉన్నప్పుడు అదే దేవునికి గొప్ప నైవేద్యము. కాబట్టి మీరు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించి సేవించి ఆరాధించేవారుగా ఉండాలి. ఆ దేవుని యొక్క నామాన్ని ఎంతో ఘనపరచాలి, స్తుతించాలి, కొనియాడాలి. అయితే దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడి ఆయన ఆజ్ఞను గైకొంటారో మరి అదే దేవునికి ఇష్టమైనటువంటి బలి. దహన బలులు, నైవేద్యాలు దేవుడు కోరుకోవటం లేదు. విరిగి నలిగిన మనసుతో ఆయన సన్నిధిని ప్రవేశించి ఆయన యొక్క నామాన్ని కనపరిచి ఆయన మాట ప్రకారం ఆయన చిత్తానుసారంగా జీవించడమే దేవునికి ఇష్టమైన నైవేద్యము. కనుక అలాంటి దేవునికి లోబడే జీవితంతో మరి దేవుని వెంబడించినప్పుడు దేవుడు మిమ్మల్ని బట్టి ఎంతో ఆనందిస్తారు. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడగండి, ముట్టండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తినివ్వండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. ప్రతి శోధన, వేదన, బాధ, దుఃఖాలను విడిపించండి. ఇంకనూ కూడా నీకు లోబడి భయపడి జీవించే వారి ఉండుటకు సహాయం చేయమని, సమస్త విషయాల్లో కృప చూపించమని, ఈ దినమంతా తోడైండి కాచి కాపాడమని, శత్రు సాతానికి లయం చేయమని యేసు నామమున ప్రార్థన సమర్పించండి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.